ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే శారీస్ కలెక్షన్ అండి. శారీస్కి ఎంత రెస్పాన్స్ ఇస్తున్నారో తెలుసా? బోల్డంత మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఎంత పెట్టినా కలెక్షన్ టక్క టక్క అయిపోతుందండి. అసలు ఇంత సూపర్ రెస్పాన్స్ వస్తుందని అస్సలు అనుకోలేదు. అంతకన్నా ముందు గివ్వేస్ అయితే మనం ఒక 3 గివ్వేస్ వరకు అయితే తీయాలండి. గివ్వేస్ ఎలా తీయాలి ఏంటనేది ప్లాన్ చేస్తున్నాము. ఆ గివ్వేస్ వీడియో అనేది రేపు అప్లోడ్ చేస్తాను. ఈ రోజు కూడా బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్ అయితే గివ్ అవే పెడుతున్నాము. లైక్ చేసి కామెంట్ చేయండి. గివ్ అవే అనేది గెలుచుకోండి. గివ్ అవేస్ వచ్చిన వాళ్ళందరూ రివ్యూస్ పెట్టారు, అవి కూడా నేను షార్ట్లలో పెట్టాను, చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శారీస్కి అయితే సూపర్ రెస్పాన్స్ వస్తుందండి. ఒక్కొక్క శారీకి అయితే ఎక్కువ శారీస్ వేపిస్తున్నాము, టక్కన అయిపోతున్నాయి అనమాట. చాలా సూపర్ రెస్పాన్స్ వస్తుంది. అలాగే శారీస్ వరకు మేము వేరే ఎస్ కలెక్షన్ అని ఛానల్ పెట్టామండి. దాంట్లో 500 సబ్స్క్రైబర్స్ దాటితే లైవ్స్ అనేవి కంటిన్యూగా ఉంటాయి. ఇంకొక 7 నెంబర్స్ దాకా ఉన్నారు. నేను ఛానల్ లింక్ అనేది వీడియో కింద ఇస్తాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ ఛానల్ కూడా. ప్రస్తుతానికి ఆ ఛానల్లో 500 నెంబర్స్ అయిన దాకా ఈ ఛానల్ అనేది పెడుతున్నాము. శారీస్ వెళ్ళిన వాళ్ళు కూడా ఎంత మంచి రివ్యూస్ పెడుతున్నారో కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసాము, ఒకసారి చూడండి. ఇవాళ అయితే సూపర్ హైలైట్లో 3 మోడల్స్ అయితే నేను తీసుకొచ్చానండి. చాలా రీజనబుల్ కాస్ట్, 399, 349, 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా హైలైట్గా ఉన్నాయి. ఒక్క విషయం సిస్టర్, నేను ఎప్పుడు చెప్తాను కదా, నేను మీ స్థానంలో ఉండి ఆలోచించి క్వాలిటీ ఎలా ఉంటే మీరు తీసుకుంటారో నేను కూడా మీరు తీసుకోవాలని చెప్పి అదే క్వాలిటీలో అయితే తీసుకొస్తానండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మటుకి అద్దరిపోతాయండి ప్రతి శారీ అనేది. ఇప్పుడు దాకా టాప్స్ మీకు ఎలా అయితే మంచి మంచి మోడల్స్ అలాగే తక్కువ రేట్లో ఎలా ఇచ్చామో అలాగే శారీస్ కూడా తెప్పిస్తున్నాము. చాలా మంది అడుగుతున్నారు, అందుకనే నేను పర్సనల్గా శారీస్ వరకు ఇంకో ఛానల్ పెట్టామండి. అండ్ శారీస్ అయితే మటుకి చాలా బాగున్నాయి. మూడే మూడు డిజైన్స్, క్వాలిటీ అద్దరిపోయినాయి, చాలా రీజనబుల్ కాస్ట్. స్పీడ్గా బుక్ చేసుకోండి. శారీస్ పెట్టంగానే స్పీడ్గా అయిపోతున్నాయి, మన దగ్గర ఉండట్లేదు. ఎందుకంటే బయట కాస్ట్లకి మన కాస్ట్లకి ఎట్లేదని కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మనం చాలా రీజనబుల్లో ఇస్తాం అనమాట శారీస్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి. ఫస్ట్ నేను చూపించేది చాలా హెవీ జార్జెట్, 399 ఫ్రీ షిప్పింగ్, చాలా బాగుంటుంది. నేను ఒక విషయం చెప్తున్నాను వినండి. మా దగ్గర తీసుకున్న శారీస్ మీరు కట్టిన తర్వాత మీకు బోర్ కొట్టి అయ్యో బాబో ఇంకా నేను కట్టుకోలేనండి అని చెప్పి మీరు పక్కన పడేయడం తప్ప క్లాత్ అయితే అస్సలు చెక్కు చెదరదు, అంత బాగుంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. ఫస్ట్ నేను చూపించేది హెవీ జార్జెట్ అండి, 399లో చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి శారీస్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తాము, ఎందుకంటే చాలా మంది శారీస్ ఆ కలర్స్ అన్ని ఓపెన్ చేయరు రమ్యక్క అని అడుగుతున్నారు. అందుకనే టాప్స్ ఎలా ఓపెన్ చేస్తామో శారీస్ కూడా అలాగే ఓపెన్ చేస్తున్నాము. ఇది చూడండి సిస్టర్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. హెవీ క్వాలిటీ జార్జెట్ లో సూపర్ అంటే సూపర్ గా ఉంటుందండి. 399 free shipping.
సూపర్ అంటే సూపర్ చూడండి. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. ఇది రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. మంచి బాటిల్ గ్రీన్ అయితే శారీ ఇచ్చారండి. ఎక్సలెంట్ గా ఉందన్నమాట పీస్ వచ్చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ మనకు వచ్చేసి శారీ అంతా మనకి జెరీ లైన్ అంటే మా గీతలాగా ఇచ్చారు చూడండి శారీ మొత్తం. అండ్ ఆఫీస్ వేర్కి కానీ, డైలీ వేర్కి కానీ, చిన్న చిన్న సెమీ పార్టీ వేర్ కానీ చాలా బాగుంటుందండి శారీ. కట్టుకుంటే మటుకు చాలా స్మూత్ గా ఉంటుంది. కుర్చీలు కూడా మంచిగా పడతాయి. 6 మీటర్ శారీ వస్తుంది. చాలా సూపర్ గా ఉంది. కలర్స్ కూడా అద్దరిపోయినండి. ఇది వచ్చేసి మనకి పైట్ పళ్ళు అయితే ఇచ్చారండి. శారీ అయితే సూపర్ అంటే సూపర్ అండి, మిస్ చేసుకోమాకండి. జస్ట్ 499 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ వస్తుందండి శారీ వచ్చి. సిస్టర్ సారీ 399 అండి, 399. ఎందుకంటే ఇప్పటిదాకా మనం 499 పెట్టాం కదా, అదే వస్తుంది అనమాట. దీంట్లో 499 కూడా ఒక సెట్ ఉంది. 399 అండి, 399 రూపాయలు మాత్రమే. చాలా బాగుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి, ఒకసారి నేను చూపిస్తాను. కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్ అండి. అసలు దీనికి అసలు ఇది చూడండి శారీ ఎంత బాగుంది శారీ వచ్చేసి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి మంచిగా వైన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. అండ్ శారీ మొత్తం అయితే మటుకు ఇలా వస్తుంది అనమాట. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూడండి ఇలా వస్తుంది శారీ అంతా. సూపర్ అంటే సూపర్గా ఉంది సిస్టర్. మంచి నావీ బ్లూ కలర్ శారీ అయితే వస్తుందండి. చూడండి కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. 399. సిస్టర్ ఈ శారీ చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి డార్క్ లావెండర్ కలర్ అయితే ఇచ్చారండి. దీనికి yellow colour combination blouse, yellow colour combination వస్తుందండి. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇది. అండ్ శారీ మొత్తం ఈ కలర్ అండి. ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి పీస్ వచ్చేసి. జస్ట్ 399 రూపాయలు. శారీ అయితే మిస్ చేసుకోమంటారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి సిస్టర్. ఇది చూడండి, ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి, డార్క్ నావీ బ్లూ. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అయితే ఇచ్చారు. అండ్ శారీ మొత్తం అయితే మటుకి బ్లూ కలర్ చూడండి. శారీ మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఈ శారీస్ మొత్తం సూపర్ కలర్ కాంబినేషన్ అనమాట. డార్క్ కలర్ చూడండి శారీ ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పైట్ పళ్ళు ఇచ్చారు సిస్టర్. ఇది చూడండి శారీ ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రీన్ మెరూన్ కలర్ శారీ అండి. డార్క్ మెరూన్ కలర్ శారీ మొత్తం. ఇదిగోండి, చూడండి శారీ. సిస్టర్, ఈ శారీ చూడండి, బ్లూ కలర్కి పింక్ కలర్ అయితే ఇచ్చారండి. ఇదిగోండి, navy blue colour and pink colour blouse అయితే ఇచ్చారు. పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం మటుకి మనకి ఇలాగ వస్తుందండి. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సిస్టర్, మీకు ఎంతో ఫేవరెట్ అయిన ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి మనకి జారా ఫ్యాబ్రిక్ అయితే వస్తుందన్నమాట. మనం పెట్టగానే స్పీడ్గా అయిపోతాయండి ఇవి, అంత బాగుంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ మటుకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు చెప్పాను కదా దూది ఉన్నట్టు ఉంటుందని, ఈ ఫ్యాబ్రికేనండి. ఎక్సలెంట్గా ఉంటుంది పీస్ వచ్చేసి. సిస్టర్, ఇది చూడండి, మనకి మొత్తం జెరీ బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది శారీ. ఇది వచ్చేసి మొత్తం బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ లుక్ చూడండి ఎట్లా ఉందో. మొత్తం ఫ్లవర్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి శారీ ఎట్లా ఉంది, చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, సారీ పైట్ పళ్ళు. సిస్టర్, ఇది వచ్చేసి పైట్ పళ్ళు అండి. సిస్టర్, ఇది వచ్చేసి సెకండ్ శారీ అండి. చూడండి కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి పైట్ పళ్ళు అయితే ఇచ్చారు స్టార్టింగ్. ఇదిగోండి ఒక్క నిమిషం సిస్టర్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ శారీ మొత్తం చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి. ఇదిగోండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి పైట్ పళ్ళు ఇచ్చారు. సిస్టర్, ఇది వచ్చేసి ఎల్లో స్కై కలర్ కాంబినేషన్ అండి. శారీ కలర్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. చూడండి, 499 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి పైట్ పళ్ళు ఇచ్చారు. నుంచోనైతే చూపిస్తున్నాను చూడండి, శారీ బాగా కనపడిద్దని. శారీ చూడండి అసలు ఎంత లుక్ సూపర్గా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. 499 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు అయితే ఇచ్చారు. శారీ సూపర్ అంటే సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ చూడండి, చూడండి ఎంత బాగుందో శారీ. మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారండి. సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ వచ్చేసి.
సిస్టర్ అసలు మీకు దగ్గరగా చూపిస్తాను ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఎంత స్మూత్గా ఉందో ఫ్యాబ్రిక్ చూడండి. నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వచ్చేసేమో బ్లూ కలర్ అండి శారీ చూడండి. బ్లూకి మనకి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. పైట్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి పైట. అండ్ శారీ మొత్తం మటుకి ఇలా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి చూడండి. ఇది చూడండి మంచి కలర్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు అండి, పైట పళ్ళు. అండ్ శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ సూపర్ అంటే సూపర్గా ఉంది. 499 free shipping. Sister ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. చూడండి పింక్కి మనకి green colour, parrot green colour border అయితే ఇచ్చారు. పైట చూడండి, ఇది వచ్చేసి పైట. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్. శారీ మొత్తం అయితే ఇలాగే వస్తుందండి, ఫ్లవర్ డిజైన్ సూపర్ అంటే సూపర్గా ఉంది. 499 free shipping. చూడండి ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి. శారీ చూసారు ఎంత బాగుందో. దీనికి ఎల్లో కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు అండి. శారీ మొత్తం లుక్ ఇలాగే ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్. 499 free shipping. Sister ఇప్పుడు ఈ శారీస్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, కొంగలు వస్తాయండి శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్తో. మనకి ఇది వచ్చేసి మళ్ళీ సాటిన్ బార్డర్ అయితే ఇచ్చారండి. శారీ చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్. బయట చాలా కాస్ట్ ఉందండి, మన దగ్గర వచ్చేసి 449 రూపాయలు మాత్రమే. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్, హెవీ జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ శారీ లుక్ చూడండి ఎంత సూపర్గా ఉందో, మంచి షైనింగ్ అయితే ఉందండి శారీ. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో చూడండి శారీ వచ్చేసి. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మనకి పైట అండి, పైట చాలా బాగుంది. మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. చూడండి ఎంత సూపర్గా ఉందో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఏంటంటే ప్లెయిన్ ఇచ్చారండి. చక్కగా శారీ మొత్తం అట్లా డిజైన్ ఇచ్చాడు కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారనమాట. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. చూడండి డిజైన్ అయితే ఎంత బాగుందో. మనకి ఇదంతా కొంగల్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇదిగోండి శారీ, ఇదిగోండి మంచి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ జార్జెట్ వస్తుంది, చాలా బాగుంది. ఈ శారీ చూడండి, దాంట్లోనే ఇది ఒక కలర్ అండి, బ్లాక్ కలరు శారీ మొత్తం. ఇది వచ్చేసి పైట పళ్ళు అండి. చూడండి సూపర్గా ఉంది, బ్లాక్ వైట్ కలర్ కాంబినేషన్. మనకి బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, సింగిల్ వైట్ వేసినా కానీ చాలా బాగుంటుందండి. అలాగే మనకి బ్లౌజ్ చూడండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు.
సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ. ఇట్లా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 449 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి రత్నావళి కలర్ అండి. రత్నావళి వైట్ కలర్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ. చూడండి, ఇది వచ్చేసి పైట్ పళ్ళు. ఇది చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి. శారీ అంతా లుక్ ఇలాగే ఉంటుందండి. అండ్ దీని బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి blouse, plain blouse. Sari miss చేసుకోమా sister. ఇది వచ్చేసి మనకి వంగపూ కలర్ అండి, డార్క్ కలర్, చాలా బాగుంది. ఇది వచ్చేసి పైట్ అండి. చూడండి పైట్ చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. మిస్ చేసుకోమాకండి. 449 ఫ్రీ షిప్పింగ్. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పెసర గ్రీన్ అయితే ఇచ్చారు. ఇది చూడండి బయట వచ్చేసి ఇలా చూడండి ఎంత బాగుంది శారీ వచ్చేసి. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుందండి. శారీ చాలా బాగుంది. అన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ ఏనండి దీంట్లో, మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట. అండ్ బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి మెంతి కలర్ అండి శారీ. ఇది చూడండి బయట పళ్ళు, శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, చాలా బాగుందండి శారీ. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 449 ఫ్రీ షిప్పింగ్. శారీస్ చాలా బాగున్నాయి, అన్నీ చూపించాను ఓపెన్ చేసి, హ్యాపీగా చూసి బుక్ చేసేసుకోండి.